నమస్తే, welcome to dot news. నేను అనుష. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ పండిపోయింది రంగేశం. ఈ డైలాగు ఎంతో ఫేమస్. అయితే నలభై ఏళ్ల టీడీపీ చరిత్రలో ఫస్ట్ టైం రాజ్యసభలో జీరో అవ్వడంతో ప్రతి ఒక్కరి నోటి నుంచి ఇప్పుడు అదే డైలాగ్ వస్తోంది. అసలు టీడీపీ చరిత్రలోనే ఇలా జరగడం ఇదే మొదటిసారి. మరి దీనికి కారణం ఎవరు? కారణాలు ఏమైనప్పటికీ అంతా చేసింది మాత్రం చంద్రబాబే అని టాక్. ఆయన తీసుకునే నిర్ణయాల వల్లే ఇవాళ టీడీపీ పెద్దల సభకు దూరమైందనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మరి సీఎం జగన్ స్పీడుకు టీడీపీ కోట పేక మేడల్లా కూలిపోయిందనేది కూడా పొలిటికల్ సర్కిల్లో టాక్. తాజాగా రాజ్యసభలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. మరోవైపు వైసీపీ సరికొత్త చరిత్ర సృష్టించిందనే చెప్పుకోవాలి. రాజ్యసభలో నాలుగో అతిపెద్ద పార్టీగా వైసీపీ అవతరించింది. రాజ్యసభలో బీజేపీ, కాంగ్రెస్, టీఎంసీ తర్వాత స్థానం వైసీపీదే. ఇక ఏపీలోని పదకొండు రాజ్యసభ సీట్లకు గాను పదకొండు సీట్లను వైఎస్ఆర్సీపీ గెలుచుకుంది. రాజ్యసభ సీట్లలో వైసీపీ క్లీన్ స్వీప్ విజయం సాధించింది. ఈ క్రమంలో నేటి నుంచి అధికారికంగా ఏపీ నుంచి రాజ్యసభలో వైసీపీకి సంపూర్ణ ప్రాతినిధ్యం ఉంటుంది. ఇవాళ రాజ్యసభ సభ్యులుగా నూతన ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, బాబురావు, మేడా రఘునాథ్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇదిలా ఉండగా రాజ్యసభలో టీడీపీ అడ్రస్ గల్లంతైంది. ఈ నెల రెండుతో టీడీపీ ఏకైక రాజ్యసభ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ పదవీకాలం ముగిసింది. దీంతో రాజ్యసభలో టీడీపీ జీరో అయింది. కాగా టీడీపీ ఆవిర్భావం తర్వాత తొలిసారిగా రాజ్యసభలో టీడీపీ తుడిచిపెట్టుకుపోయింది. నలభై ఏళ్ల చరిత్ర కలిగిన టీడీపీకి ఇవాళ రాజ్యసభలో ఉనికి కోల్పోయిన దుస్థితి దాపురించింది. పార్టీ స్థాపించిన ఏడాదిలోపే మదగజం, అప్పటి మదగజం లాంటి కాంగ్రెస్ పార్టీని సైతం ఓడించిన చరిత్ర గల పార్టీ ఇప్పుడు తన అనుభవంలో సగం కూడా లేని వైసీపీ ధాటికి నిలబడలేక పెద్దల సభలో ప్రాతినిధ్యం కోల్పోవడం బహుశా ఇదే రాజకీయ చరిత్రలో ప్రథమమని చెప్పొచ్చు. రాజ్యసభలో స్థానాల కోసం పార్టీకి కావాల్సిన అర్హత వంటి టెక్నికల్ అంశాలను పక్కన పెడితే ఈ పరిణామం చాలా వరకు టీడీపీ శ్రేణుల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే అంశమని చెప్పాలి. కేంద్రంలో చక్రం తిప్పి దేశ ప్రధానిని సైతం నిర్ణయించగల సత్తా ఉన్న చాణక్యుడు చంద్రబాబు అధ్యక్షతన నడుస్తున్న పార్టీకి ఈ గతి పట్టడం చాలా బాధాకరం. తెలుగు జాతికి సెల్ ఫోన్ నుండి కంప్యూటర్ వరకు పరిచయం చేసిన ఘనత ఆయనదే అయితే ఇప్పుడు తెలుగు జాతి ఆత్మ గౌరవానికి ప్రతీక అని చెప్పుకునే టీడీపీ పార్టీ రాజ్యసభలో ఉనికి కోల్పోవడానికి కూడా ఆయన ఘనతే కారణమని చెప్పాలి.
పార్టీలో తాను మాత్రమే పవర్ సెంటర్గా ఉండాలని భావించడం, అందుకోసం పార్టీ స్థాపించిన నాటి నుంచి ఉన్న సీనియర్లకు సైతం ప్రాధాన్యత ఇవ్వకుండా ఓడిపోయిన తన సుపుత్రుణ్ణి దొడ్డిదారిన మంత్రిని చేయడం వంటి అంశాలు ఎన్నో అంశాలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాటభారతమైనా ముగించవచ్చునేమో కానీ టీడీపీ పతనానికి గల కారణాల చిట్టా మాత్రం ముగించలేం. ఏది ఏమైనప్పటికీ టీడీపీ చరిత్రలో రాజ్యసభలో ఉనికిని కోల్పోవడం ఇదే తొలిసారి. టీడీపీ సభ్యుడు కనకమేడల రవీంద్ర కుమార్ ఎగువ సభలో పార్టీకి సేవ చేసిన చివరి సభ్యుడు. అతను ఏప్రిల్ రెండున పదవీ విరమణ చేశారు. అదే రోజున ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్న మూడు స్థానాల భర్తీకి జరిగిన ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయలేదు. మొత్తంగా చూస్తే అధికార వైసీపీ మూడు స్థానాలను కైవసం చేసుకుని రాజ్యసభలో తన బలాన్ని పదకొండుకు పెంచుకుంది.
Please subscribe dot news.